Rajya Sabha సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్లో 3 rajya sabha స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ముగ్గురు అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అయితే ఇదే సందర్భంలో రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ జరిగింది, తెలుగుదేశం పార్టీ కూడా ఒక అభ్యర్థిని పెడుతుంది అని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి 23 మంది శాసనసభ్యులు ఉంటే అందులో నలుగురు అధికారికంగా కాకపోయినా వైఎస్ఆర్సీపీతో వాళ్ళ ప్రయాణం కొనసాగిస్తున్నారు. అదే సందర్భంలో వైఎస్ఆర్సీపీలో బహిష్కృత నేతలు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు తెలుగుదేశం పార్టీతో వాళ్ళు కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఈ సందర్భంగా 23 స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది. అయితే rajya sabha స్థానం దక్కించుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి అంత ఈజీ కాదు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఒక అభ్యర్థిని పెడుతుంది అని. దానికి గల కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే టిక్కెట్లు కోల్పోతున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తారు. ఆ రకంగా ఒక స్థానంలో గట్టి పోటీ ఇవ్వచ్చు అనేటటువంటి భావన తెలుగుదేశం వర్గాల్లో వినిపించింది. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ప్రకటన చేశారు, రాజ్యసభకి సంబంధించి మా అభ్యర్థి ఎవరు కూడా నామినేషన్ వేయరు, మేము పోటీలో ఉండము అని. దాని ద్వారా తెలిసిపోయింది ఏంటంటే ఖచ్చితంగా 3 స్థానాల్లో కూడా వైసీపీయే కైవసం చేసుకుంటుంది. అయితే chandrababu naidu ఎందుకు ఈ పని చేశారు, పోటీ నుంచి ఎందుకు విరమించుకుంటున్నారు అంటే దీనికి రకరకాల కారణాలు విశ్లేషించవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు కానీ ఎన్నికల్లో కానీ పోటీ పెడితే వైసీపీ నుంచి కానీ క్రాస్ ఓటింగ్, అంటే దీంట్లో క్రాస్ ఓటింగ్ ఉండదు, కానీ ఎవరు ఓట్లు వేశారనేటటువంటి తెలిసిపోతుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీలో ఎంతమంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేశారు అనేటటువంటిది లెక్కలు తీస్తే తద్వారా వైఎస్ఆర్సీపీకి ఒక ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది. అదేంటంటే chandrababu naidu తన సహజ శైలికి అనుగుణంగా ఆయన ఎమ్మెల్యేలని కొన్నారు. గతంలో తెలంగాణలో ఏ రకంగా అయితే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి దొరికిపోయినప్పుడు ఆయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యేని ఏ రకంగా ప్రలోభ పెట్టి కొనడానికి ప్రయత్నం చేశారో అదే ఫార్ములాని ఇక్కడ కూడా ఉపయోగించి చేశారు. chandrababu naidu మారడు అని చెప్పి ఎక్కువ ప్రచారం చేసుకునే అవకాశం ఉంది. లేదు ఒకవేళ కానీ తెలుగుదేశం భావించినట్లుగా కానీ వైసీపీ ఎమ్మెల్యేలు ఎక్కువగా ఓట్లు వేయకపోతే ఖచ్చితంగా తెలుగుదేశం అభ్యర్థి ఓటమి పాలవుతారు. rajya sabha ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టి ఓటమి పాలైతే తద్వారా అది కూడా వైసీపీకి ఆయుధంగా మారుతుంది. ఎందుకంటే తెలుగుదేశం అభ్యర్థి ఓడిపోయాడు, తెలుగుదేశం పని అయిపోయింది అనేటటువంటి ప్రచారం చేయొచ్చు. దానికి కౌంటర్ కూడా తెలుగుదేశం ఇవ్వలేరు. ఎందుకు అంటే మాకు సరి అయిన బలం లేదు అని కానీ చెప్తే నువ్వు మరి ఎందుకు అభ్యర్థిని పెట్టారు అనేటటువంటి ప్రశ్న వస్తుంది. అందువలన ఈ గందరగోళ పరిస్థితుల్లో రాబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇది అటైనా ఇటైనా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మైనస్ అవుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో అభ్యర్థిని పెట్టి అబాసుపాలు అవడం కన్నా గౌరవంగా పోటీ నుంచి తప్పుకోవడం మంచిదని చెప్పి chandrababu naidu భావించడం వల్లే ఈ ఎన్నికల నుంచి ఆయన తన పార్టీ అభ్యర్థిని పోటీలో ఉండరు అని చెప్పి ప్రకటించి దానికి ఆయన ఈ ఎపిసోడ్ని క్లోజ్ చేశారు.